వివిధ కారణాలు హెరిటేజ్ బిల్డింగ్ అని చెప్పి ఇష్యూ గౌరవ హైకోర్టులో ఉండడం దీనివల్ల జాప్యం జరుపుకుంటూ వచ్చింది మనం ఏ ప్రాంతానికి పోయినా పర్టికులర్లీ ఇన్ ద ఎంటైర్ కంట్రీ వన్ ఇన్స్టిట్యూట్ is recognized in the world as a branded. we got so many brands in medical services, but one of the top brands is Usmania Medical College. And the doctors we are given to the society, to the Indian society, and to the world. We love sumaru. ఆరు మాసాలలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఓ పట్టుదలతోటి హాస్పిటల్ని షిఫ్ట్ చేయదు ఇతర ప్రాంతాలకు కొంతమంది ప్రపోజల్ పెట్టారు చెంచగూడ ప్రాంతము గవర్నమెంట్ ల్యాండ్ ఉంది గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్ ఉంది ఆ ఏరియాలో ఇంకా వేరే ఏరియాలకైతే గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్ ఉంటుందో అక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి కానీ గత వంద సంవత్సరాలు పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి నైన్టీన్ నైన్టీన్ ఫస్ట్ అఫ్జల్గంజ్ హాస్పిటల్ తర్వాత ఉస్మానియా హాస్పిటల్ సుమారు ఒక పది పన్నెండు కిలోమీటర్ల రేడియస్లో వేలాది ఇండ్లకు కుటుంబాలకు ఒక భరోసా వైద్య సేవలు ఒక భరోసా ఓ బ్రాండ్ ఓ నమ్మకాన్ని కనిపించిన ఉస్మానియా హాస్పిటల్ని ఎక్కడ తీసుకుపోకూడదు ఇక్కడ దగ్గరగా ల్యాండ్ అవైలబుల్ ఉంటుందో అక్కడ మనం నిర్మించాలనే ఓ నిర్ణయం తీసుకొని ఇప్పుడున్న ఉస్మానియా హాస్పిటల్ సుమారు ఇరవై రెండు ఎకరాలు ఈ గోషమేలు మొత్తము ల్యాండ్ ముప్పై ఎనిమిది పాయింట్ పై చిలుకు ఉంటే ఈ హాస్పిటల్కు ఇరవై ఆరు ఎకరాల ముప్పై రెండు గుంటలు దానికి తోడు ముప్పై రెండు లక్షల పైచులకు స్క్వేర్ ఫీటు ఐదు భాగాలు ఇన్ పేషెంటు అవుట్ పేషెంటు రెసిడెన్సీ ఆడిటోరియం అకాడమిక్ ఇవన్నీ భాగాలుగా విభజించి రెండు వేల పడకలు దానికి తోడు ఇంకా ఎనిమిది డిపార్ట్మెంట్స్ పెంచడం జరిగింది ఎనిమిది డిపార్ట్మెంట్స్ వి హ్ యాడెడ్ ఎయిట్ మోర్ డిపార్ట్మెంట్స్ ఇంక్లూడింగ్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ ఆ రకంగా హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ కానీ ట్రాన్స్పోషన్ ఇది జీరియాట్రిక్ ప్యాలెటివ్ రెమటాలజీ ఎమర్జెన్సీ మెడిసిన్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ ఫిజియోథెరపీ ట్రాన్స్ఫిషన్ మెడిసిన్ అండ్ జెనెటిక్స్ కొత్తగా ఎనిమిది డిపార్ట్మెంట్స్ని ఉస్మానియాకు సంబంధించిన అనుబంధ పది తొమ్మిది హాస్పిటల్ ప్లస్ యాడెడ్ ఎయిట్ డిపార్ట్మెంట్స్ అంటే ఓవరాల్గా నలభై డిపార్ట్మెంట్స్ రే పొద్దున ఏ ట్రీట్మెంట్ కావాలన్నా ఫస్ట్ వీ హ్ టు ప్రొటెక్ట్ ద బ్రాండ్ ఉస్మానియా నెక్స్ట్ ఏ మాలు పుర ప్రాంతం నుంచి ఆ కుటుంబం పేద కుటుంబం ఉస్మానియాకి వచ్చిన సంపూర్ణంగా వంద శాతం ఇది లేదు ఈ డిపార్ట్మెంట్ లేదు అనే కంప్లైంట్ రాకుండా అన్ని డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా సేవలు అందించాలని ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇది దీని వ్యయం సుమారు రెండు వేల ఏడు వందల కోట్లు ద కాస్ట్ ఆఫ్ ఎంటైర్ బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్విప్మెంట్ మాచరీ ధర్మశాల హాస్టల్ బిల్డింగ్స్ క్లాస్ రూమ్ ఎవ్రీథింగ్ టుగెదర్ ఇట్ ఈస్ అబౌట్ ద కాస్ట్ ఇస్ అబౌట్ ట్వంటీ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ద ప్రింత్ ఏరియా ఐ హ ఆల్రెడీ మెన్షన్ ఇట్ ఇస్ థర్టీ టూ ల్యాక్స్ అండ్ అబోవ్ విల్ బి హ్యావింగ్ ట్వెల్వ్ స్టోరీ బిల్డింగ్స్ అండ్ నాలుగు దిక్కులో కూడా రోడ్ ఎక్కడ ప్రజలకు ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది కాకూడదు ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది కాకూడదు పక్కకు పది పదకొండు ఎకరాల పోలీస్ ప్రాపర్టీ అందులో గ్రౌండు భవిష్యత్తులో దాన్ని హెలిప్యాడ్గా తీర్చిదిద్దాలి ఆ గ్రౌండ్ను కూడా ఎమర్జెన్సీ ఎక్కడైనా పేషెంట్ వస్తే హెలికాప్టర్ వస్తే అక్కడ మనం రిసీవ్ చేసుకోవాలని అది హెలిప్యాడ్ ఉండాలని ఉద్దేశంతో కూడా ఆ పోలీస్కు దాంతో సహా హెలిప్యాడ్ రూపంలో కూడా దాన్ని వాడుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉన్నది సో టుడే నైన్టీన్ నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్ టూ థౌజండ్ ట్వంటీ And it is a historic day. And everywhere, wherever I as an health minister, wherever I go to a conference or inauguration or deliberations, some alumni who is practicing somewhere in US, UK, Australia, somewhere, he'll definitely we wish each other. The first question he asks is, Sir, when are we getting the new Osmani hospital? And today, that dream has come true. Hopefully, in next two years' time, we are going to complete the entire structures. I once again thank my department. And I told is first time. Telangana, lo, all of the doctors are coming. We are underwood, our atom. మాకు ఆ కాలేజీ హాస్పిటల్ కావాలి హాస్పిటల్ కావాలని చెప్పేసి ఇంకో అదృష్టం మా యొక్క డిపార్ట్మెంట్కు సెక్రటరీ కూడా అల్యూమినియా పుస్మానియా అంటే అన్నీ కలిసి వచ్చినాయి కల సాకారం కాబోతున్నది ఈరోజు భూమి భూమిపుత జరిగింది రాబోయే కాలంలో రెండున్నర మూడు సంవత్సరాలలో కొత్త హాస్పిటల్ పూర్తి కాబోతున్న విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలంగాణ సమాజానికి తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను ధన్యవాదాలు నేను నేను ఒకటే ఒకటి చెప్తా చెప్తాను లెట్ ఇస్ బి వెరీ ఓపెన్ యార్ సంథింగ్ సమ్వేర్ ఇఫ్ ఇట్ నైంటీ పర్సెంట్ పాజిటివ్ సమ్ గ్రౌడ్స్ విల్ బీ దేర్ డెఫినెట్లీ వీ యాక్సెప్ట్ ఇట్ ఎక్కడ కూడా అంత వంద శాతం వంద శాతం సంతోషంగా ఎవరిని ఎవరు పెట్టలేము ఇది వాస్తవమే మేము పూర్తిగా గ్రౌండ్ తీసుకోలేదు ఉన్న ఈ ముప్పై ఎనిమిది ఎకరాలలో తీసుకున్నది ఇరవై ఆరు ఎకరాలు నాలుగు దిక్కుల్లో కూడా రోడ్ వేసినాం స్కై వాక్ ఏర్పాటు చేయబోతున్నాం చాలా చాలా మటుకు చెరు వ్యాపారస్తులకు ఎక్కడ కూడా నష్టం జరగకూడదనే ఆలోచన మాకు కూడా ఉన్నది రేపు ఈ హాస్పిటల్ నిర్మాణం పూర్తయితే ఇంకా వ్యాపారాలు పెరుగుతాయి ఈ అందరి ఇంట్రెస్టు లోకల్ ఇంట్రెస్టు ఆ ప్రాంతీయ ఇంట్రెస్టు సుమారు వందల వేల కుటుంబాల ఇంట్రెస్ట్ ఇది అనగా ఎవరికి నష్టం కాకూడదనే ఉద్దేశం మాకు కూడా ఉంటుంది ఒక పెద్ద స్ట్రక్చర్ రావాలి అందరికి సేవలు అందించాలి ఆ ఉద్దేశంతో తీసుకోవాలని పూర్తి ముప్పై ఎనిమిది ఎకరాలు తీసుకుంటుంటి అలా కాకుండా కేవలం ఇరవై ఆరు ఎకరాలు తీసుకొని ఇంకా పదకొండు ఎకరాల పైచలకు ఓపెన్గా వదిలేసడం పోలీసుకుని ఇది ధన్యవాదాలు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అన్నీ అంత కలిపి పేషెంట్లో అంటే ఆలోచన ఏంది అంటే రే పొద్దున గతంలో మనకు ఉన్న అనుభవాలు సో ఎవ్రీ ఇన్సిడెంట్ విల్ టీచ్ సంథింగ్ ఇప్పుడు మనకు ఉదాహరణ చెప్తాను హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ అనేది కేవలం ఒక గాంధీలో ఉండే ఏ రకంగా అయితే ప్రభుత్వ హాస్పిటల్ కూడా ప్రైవేట్ హాస్పిటల్కి అడ్మినిస్ట్రేషన్తో నడవాలి ఎలాంటి మార్పు తీసుకురావాలి సో దీన్ని రేపు రాబోయే కాలంలో ఇటు కార్పొరేట్ వ్యవస్థ ఏ రకంగా నడుస్తుందో ఆ రకంగా మా డాక్టర్సు మా సమాజానికి సేవించే మా డిపార్ట్మెంట్ డాక్టర్సు వాళ్ళు కూడా ఇలాంటి బాధ్యతలు ఏ రకంగా విభజించాలి బాధ్యతలని ఒక సర్వీసెస్ ఒకటి అడ్మినిస్ట్రేషన్ రెండు మూడు నాలుగు భాగాలు చేసి ఆ రెస్పాన్సిబిలిటీని పెంచాలి అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం ఉన్నది ఇప్పుడు ఉదాహరణ ఇక్కడ ధర్మశాల నిమ్స్లో పడుతున్నాము గతంలో ఉన్న చేదు అనుభవాలని అన్నిటినీ సరిదిద్దుకుంటూ రాబోయే ఇరవై సంవత్సరాలకు ముప్పై సంవత్సరాలకు ఏ అవసరాలు ఉంటాయి ఆ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది మేము ఎప్పుడైనా ఈ ప్రభుత్వం ఒక్కటి చెప్తాను మీకు గుర్తుపెట్టుకోండి గవర్నమెంట్ ఇస్ అ కంటిన్యూయస్ ప్రాసెస్ పీపుల్ ఆర్ ద ఓనర్స్ ఆఫ్ ద గవర్నమెంట్ మేము ఎప్పుడైనా ప్రజా అభిప్రాయాన్ని గౌరవిస్తాము మా ఆలోచన పంచుకుంటాము ఈ రోజు కొత్త కాదు ఉస్మానియా సబ్జిడ్యూస్ ఉంది కానీ కొత్త హాస్పిటల్ కావాలని ముప్పై ఏళ్ళ వాంఛ కోరిక తపన ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి పదమూడు మాసాలు అయితే ఒక ఆలోచన కలిగింది గోషమేలు ఎందుకు వాడుకోకూడదు పూర్తిగా కాకుండా కనీసం ఒక అరవై శాతం డెబ్బై శాతం ల్యాండ్ ఎందుకు తీసుకోకూడదు అని ఒక ఆలోచన కలిగింది కొత్త ఆలోచన కాదు గత ఆరు ఎనిమిది మాసాల నుంచి ఈ ఆలోచన పేపర్లు కూడా వార్తలు రావు అండ్ దిస్ నాట్ ఏ న్యూ డెసిషన్ ఎవరికి నష్టం కాకుండా మా ప్రయత్నంలో మేము ఉంటాం మేము అందుకోసం స్కై వాక్ ప్రపోజ్ చేసాం నేను మ్యాప్లో స్కై వాక్ ప్రపోజ్ చేసాం నాలుగు దిక్కుల రోడ్ ఎక్కడ ప్రజలకు పేషెంట్లకు అంబులెన్స్కు ఇబ్బంది కాకూడదు కలగకూడదు